ఆ పుట్టలో రెండు నాగుపాములు ఉన్నాయంట. అవి రోజు సూర్య నమస్కారం చేస్తాయంట పొద్దున్నే.
పుట్లో పాములు.
పుట్టలో పాములు ఈయన చేను కాడికి పోతుంట గట్టేమిటి ఏమండంట, అవి ఏమనమంటే ఈయన ఏమన్నట్టు సూత్రంటే మేలకొని పోయి మంచి చెప్తాడంట. ఆ రకంగా రోజు అట్నే చూస్తుండంట, అవి అట్టనే ఉంటున్నాయంట. ఒకనాడు ఆ పోతు పాము ఎక్కడికో పోవాల్సి వచ్చిందంట వాటల్లో. నేను ఒక్కదాన్నే కదా, నేను అట్ట అంటే ఏం భయం లేదు నీకు, రెడ్డి రైతు ఏం లేదు చేను కాడనే, నేను మళ్ళీ మాటలు తిరుక్కొని వస్తానని చెప్పి ఆమె ఇదే పోయిందంట. అలా మధ్యలో సాగనంపిందంట ఆ పాముని. సాగనంపి ఆ వత్త అది ఒక జేరిపోతుంది అంటే వేసుకొని వచ్చిందంట. వచ్చి రెండు పుట్టకాడ బెనేసుకొని చూసిండు రైతు. ఎక్క దీని ఎక్క దీనికి అంత పొగురు నాయలు, రోజు అవి రెండు బాగుంటాయి, ఇవాళ ఈ చెడిదాన్ని దాన్ని ఎట్టేసుకొని వచ్చింది, ఇటు పెడితే కొట్టాలి జరిపోతుంది అనుకున్నాడు. జరిపోయింది ఆదంగా దాన్ని కొట్టాలనుకోవాలి, జరిపోతుంది కొట్టాలనుకున్నాడు. కొట్టాలనుకొని ఇంక పక్కన ఒక కర్ర చేత పట్టుకొని ఉండదంట. అవి కొంచెం అనేసుకొని ఇడిపడ్డాయంట. ఇడిపడ్డాక జరిపోతుంది ఎంటపడి కొట్టిండు. జరిపోతుంది ఎంటపడి కొట్టారు, తాజుబాము పోయి పుట్టలో పడదంట. ఇంకా తాజుబాము బాగా పగబట్టినట్టుందంట.
కాబట్టి
ఆ పాముకి వచ్చి చెప్పాలా, ఈ రైతుని చంపియాలా, నేను నన్ను అంటే పెనేసుకున్న పాము చంపిండు కదా అని కసిపట్టుకున్నట్టుందంట. అందుకాటికి ఆ పాము వచ్చిందంట. వస్తే నువ్వు రైతు ఏం చేయడంటివి, నన్ను ఇవాళ అట్లా చంపాల్సింది, ఒక్క రోజు వచ్చి పుట్టలో పడ్డాను, ఎంటబడి తిప్పి తిప్పి తరిగినాడు, చిక్కితే సాధించేవాడు అది అంత పని చేసిండు రైతు. రైతుని చంపుతా ఉండగా నీకేమి నువ్వు ఏడుండా నీకు ఆమెను పోయిందంట. రుణం ఇంటికి పోయినా
రైతు దగ్గరికి, రైతు ఇంటికి
పోయిందంట, వాడింటికి పోయిందంట. పోయాలకి ఇంటికి ఆడ పెళ్ళానికి చదువుతుందంట. ఏమేమే నేను చేను కాడికి పోయినా పుట్ట ఉండాది, పుట్టలో రెండు నాగుపాములు సూర్య నమస్కారం చేస్తున్నాయి, నేను ఏమన్ను నన్ను ఏమనవయ్యి, మరి ఎలా పోతుపాము ఎక్కడికో పోయినది, పొయ్యాలకి ఆడపాము ఒక జరిపోతుని అంటేసుకొని పుట్టకాడ బ్యానేసుకున్నాయి, నేను చూసి చూడలేక ఇడిపడ్డానికి జరిపోతుని కొట్టి పక్కన వేసినాను అంట. ఆడిపోయాలకి విన్నది పాము, ఇలా అన్యాయంగా చంపుతున్న రైతుని అని ఇంకా ఆమె ఆ పక్కన ఉన్నదంట. ఆయన తలం లేకపోయాలి చెబుతున్నాడంట పెళ్ళానికి, విన్నదంట. ఈయన ఇంకా ఆమె చూద్దామని మళ్ళీ ఆడనే ఉండదంట. ఆడనే ఉండాలి, మళ్ళీ కాసేటికి అదే మాట చెబుతున్నాడంట. పెళ్ళానికి 2 సార్లు చెప్పిండంట ఆ మాట. నాలుగు పొరపాటుగా చంపుతుంటే కాదు తప్పు రైతు ఏం లేదని ఆమెను బాగా వెనక్కి పోయిందంట. పుట్టకాడికి పోయాలకి ఆయన ఆడ చెప్పి ఆడ అన్నాడు, ఆడనే ఉందంట. జరిపోతుంది చంపి ఆడేసి ఉన్నాడు కదా, ఎక్క కసి మీద దాన్ని కొరికి తెంగిందంట. దాన్ని కొరికి తెంగి పుట్టలేకి పోయి దీన్ని బ్యాక్ వచ్చిందంట. దీన్ని ముక్కలు ముక్కలు కొరికి తెంగిందంట. రెండు రెండు కుప్పలు పెట్టిందంట. పెట్టి ఇంకా ఆమె తెల్లారేళ్ళకి ఒక్కటే నమస్కారం చేస్తున్నాడు, సూర్య నమస్కారం. రైతు మళ్ళీ పోయిందంట.
ఇంకా రైతు పోయాలకు ఇంకా ఆయన భయపడతా పోతుండంట.
ఆ!
ఒక్కటే చేస్తుందిగా భయపడతా పోయాలకు ఆమె నరుడా ఇట్లా రెడ్డి రమ్మన్నదంట.
ఆ! ఆ!
భయపడతా భయపడతా పోతా, సరే కానీలే అది ఇంత తిరగబడితే నా కాడ మటు కట్టిండే, ఇక మరి దుప్పటి ఉంది చెప్పులుండే కాళ్ళకి, అంత తిరగబడితే అది కరితే మరి దాన్ని చావదనుకుంటే నేను చస్తానా అని దగ్గర పోయిందంట.
ఆ! ఆ! ఆ!
నాలుగు తెరవమన్నదంట.
ఆ!
నాలుగు తెరవమని నాలుగు తెరిచిండంట.
ఆ!
నీకేం భయలేదు తెరవమన్నదంట.
హ్మ్.
తెరిస్తే ఆ పాము నాలుగుతో 3 అక్షరాలు రాసిందంట.
ఆ!
ఏది ఈ రెడ్డి నాలుక మీద.
ఆ!
ఇంక నీకు ప్రపంచంలో జరిగే మొత్తం వాడి కళ్ళకు కానొస్తున్నాయంట.
ఆ!
వాడికి ఇప్పుడు మనకి వినకొండలో ఏం జరిగేది ఇక్కడ కానొస్తుంది వాడికి.
ఆ!
ఈ సంగతి
దివ్య దృష్టి కన్నా వాడికి ఆ వరం వచ్చింది. ఆ!
ఈ సంగతి నువ్వు ఎవరికైనా కానీ చెప్పినైతే నీ శిరస్సు తరపుల పై చదువుగా కానీ శాపం పెట్టిందంట.
ఆ!
నేను ఎవరికి చెప్పను అన్నదంట అన్నాడంట.
ఆ! ఆ!
అని జొన్న గిన్న కోసుకొని ఇంటికి తెంకొచ్చుకొని ఇంటికాడ ఎండాకాలంలో మంచం మీద పడుకొని పేలు చూడే అన్నాడంట పెండ్లాన్ని.
ఆ! ఆ! ఆ!
అంటే ఆమె మోకాలి మీద బండ పెట్టుకొని ఆమె పేలు చూస్తుందంట.
ఆ!
పేలు చూస్తుండే వాళ్ళ సేవలు మంచం కిందగా పెళ్లి చేసుకొని పోతున్నాయంట.
సేమలు.
సేమలు పెళ్లి చేసుకొని పోతే శుభస్తూ ఉంట పెళ్లి చేసుకొని మంచం కిందగా పోతాను రే అన్నదంట ఒక సీమ.
ఆ! ఆ! ఆ!
అయిన పెళ్లి మేళం ఎందుకు కానీ పాప అన్నదంట ఒక సీమ.
ఆ!
అదే అంతేగాని పాప అన్నదంట ఒక సీమ.
ఆహా!
ఈ మూడు మాటలని పక్కు నవ్విండంట ఈయన.
ఎవరు ఈయన?
ఆయన తెలుసుగా, ఆయన కానొస్తున్నాయి కానీ మనకు కానరావు కానీ కానొచ్చి అవి అనుకునే ఈయనకి తెలిసింది.
ఆ! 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 ఆ!
నవ్విండంట.
ఆ!
నువ్వు నవ్విన కారణం ఏంటో చెప్పమంటంట, చెప్పమంటదంట.
ఆ! ఆ!
ఇంక చెబితే సత్తడాయా, ఏం లేదే ఊరకని నవ్వినాలే, నాకు నవ్వు వచ్చినది నవ్వినాను.
ఆ! అది పెళ్ళాం దగ్గర. ఆ!
ఆహా నువ్వు నవ్వింది ఏదో చెప్పమండు.
ఆ!
ఇంకెన్నైనా ఇనుకోలేదంట.
ఆ!
ఇంకెందుకు ఇది ఎట్ట వదిలిపెట్టలేదు, ఇంక చెప్పి సావనన్న చేద్దాం, ఒక బండి కట్టెలు కాష్టానికి అన్నాడట.
ఆ! ఆ!
కాష్టానికంటే ఆమెను అట్ట కూడా బండి కట్టెలు తోలిచ్చిందంట.
ఆ!
ఒక డబ్బా కిసాలు పెట్టమంటే ఆడ పెట్టిందంట.
ఆ!
ఇంకా ఆమె కాష్టానికి తీసుకొని పోతారట.
ఆ!
అంటే చెప్పి దాని మీద పండుకొని సావటానికి ఇంక చేస్తే సత్తాడు కదా, దాని మీద కాలేయటానికి.
చచ్చిపోవడానికి. ఆ! అట్ట సత్తాడు కాబట్టి. ఆ!
అప్పుడు ఒక పోతు ఒక మేక రెండు చెట్టులు మేస్తున్నాయంట.
ఆ! ఆ!
మేస్తా అవును మేక అన్నదంటున్నా, వంగదొక్కు కొమ్మ కిందికి మేస్తాను అన్నదంట.
ఆ! ఆ! మేక.
మేక అన్నదంట.
ఆ!
ఏమి నాకు అంత ఏం చలి పుట్టలేదు, నీకు నేను వంగదొక్కితే నువ్వు మేస్తావా, నువ్వే వంగదొక్కు నేను మేస్తాను అన్నదంట పోతు. అట్టెందుకని అన్నదంట మేక.
ఆ! ఆ!
అట్టెందుకని కాకపోతే అది ఎర్రి రామయ్య చూడు, ఆడదానికి అర్థం చెప్పుకోలేక
ఆ! ఆ!
అది కష్టానికి పోతుంటాను చావటానికి, నాకేం చలి పట్టలేదులే, నేనే ఆయన ఆ రైతాలు నేనేమో దాన్ని కాదు వాళ్ళు అక్కడ ఇంకా నోరు లేని వాళ్ళు వాటికంత తెలివి ఉంటే నా పెళ్ళానికి అర్థం చెప్పుకోలేక నేను ఎందుకు చావాలి, దాన్ని చావదెంగాలనుకున్నంట పెళ్ళాన్ని.
ఆ! ఆ!
ఆమెని అది పోయినాక ఏమే నువ్వు పండుకోయే దాన్ని మేము చెబుతాను అన్నట్ట. చెబుతానంటే ఇది అట్టనే చెప్పించుకోవాలని ఉంది. ఇంకా పండుకోందంట. ఈ డబ్బా కిరసనాలు తెంగిందంట. ఆమె అగ్గిపుల్ల గీసిందంట. అగ్గిపుల్ల గీసేళ్ళకి నాకు మాడిపోయింది. ఇంకేమో చచ్చింది.
చచ్చిపోయినా.
చచ్చిపోయాక ఇంకా ఆమె మరుసనాడు మళ్ళీ చేను కాడికి పోయిందంట. చేను కాడికి పోయాక ఒక్కటే సూర్య నమస్కారం చేస్తుందంట. షవాస్ కరెక్ట్ అయినోడు రెడ్డి, నీకు నీ భార్య లేదు, నాకు నా భార్య లేదు, రమ్మని ఇద్దరు బొందుతో కైలాసం పోయినట్ట. అట్లనే నవ్వింది. ఎందుకంటే మరి ఇంక నవ్వు అది దానికి అర్థం.
నవ్వుకి అదా. ఓరి నాయనా.
వాడు మరి పెళ్ళాం సచ్చేటట్టు కూడా వాడు కాదన్నా కానీ చెప్పమంటుంది ఇక.
ఇది నిజంగా జరిగింది కదనా?
ఇప్పుడే.